Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. పబ్లో ఉన్న ఆడపిల్లలు అందరూ కూడా కౌటిల్య వాళ్ళందరినీ పగుడు పొగుడుతూ ఫ్లర్ట్ చేస్తున్నాడు అని తెలిసినా కూడా వాళ్ళతో తప్పుగా ఏమీ బిహేవ్ చేయటం లేదు. జస్ట్ నార్మల్గా సరదాగా మాట్లాడుతూ వాళ్ళతో ఫ్లర్ట్ చేస్తున్నాడు. అందుకే వాళ్ళు కూడా దాన్ని సరదాగా తీసుకుని కౌటిల్యతో డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. విక్రమార్క వాష్రూమ్కి వెళ్ళి తిరిగి వచ్చేసరికి వాళ్ళు ఉన్న ప్లేస్లో కౌటిల్య కనిపించకపోవటంతో అప్పుడే వీడు ఇక్కడికి వచ్చిన పని మిషన్ స్టార్ట్ చేసేశాడా, నార్మల్గా అయితే అలా చేసేవాడు కాదే అని అనుకుంటూ చుట్టూ చూశాడు. అప్పుడే ఆడపిల్లల మధ్యలో డ్యాన్స్ చేస్తూ కౌటిల్య కనిపించటంతో వీడు ఎప్పటికీ మారడు, ఈ అమ్మాయిలు ఏంటో వాడు ఏది చెప్పినా కూడా పగలబడి నవ్వుతూ మరీ డ్యాన్స్ చేసేస్తూ ఉంటారు అని అనుకుంటూ తను కౌటిల్యని పట్టించుకోకుండా అక్కడే కూర్చొని మందు సిప్ చేస్తూ ఉన్నాడు. తనకి దూరంగా ఆ క్రిమినల్స్ ముగ్గురు డీప్ డిస్కషన్ చేసుకుంటూ ఉండటం గమనించి కౌటిల్య వైపు కోపంగా ఒక్క చూపు చూశాడు విక్రమార్క. కౌటిల్య ఫేస్కి వేడి వేడిగా విక్రమార్క చూపు తగిలిందో ఏంటో అప్పటి వరకు అమ్మాయిలతో జాలీగా డ్యాన్స్ చేస్తూ ఉన్నవాడు కూడా అమ్మో ఈ చూపులు ఏంటి ఇలా నన్ను తగలబెట్టేసట్లు ఉన్నాయి, ఖచ్చితంగా ఈ విక్రమార్క చూపులే అని అనుకుంటూ పక్కకు తన తలను తిప్పిన మరుక్షణం అక్కడ విక్రమార్క తననే కోపంగా చూస్తూ కనిపించటంతో చచ్చాన్రా బాబోయ్ వీడెప్పుడు వచ్చాడు అని అనుకుంటూ ఎక్స్క్యూజ్ మీ లేడీస్ అని చెప్పి అక్కడి నుంచి చిన్నగా జారుకుంటూ విక్రమార్క దగ్గరకు వచ్చి పక్కనే ఉన్న చైర్లో కూర్చున్నాడు. అప్పటికి కూడా ఇంకా కోపం తగ్గని విక్రమార్క తన వైపే చూస్తూ ఉండటంతో అబ్బా ఏంట్రా బాబు నీ చూపు, కాస్త కూల్గా చూడరా, నువ్వు అటు వెళ్ళేసరికి నేను నా ఎంజాయ్మెంట్ ఏదో చిన్నగా చేద్దామని అనుకొని అలా లేడీస్తో డ్యాన్స్ చేస్తున్నాను, ఇప్పుడు వచ్చేసానురా బాబోయ్, ఇంకా ఎందుకు ఆ చూపు, కాస్త నార్మల్ అవరా బాబు అని విక్రమార్క గడ్డం పట్టుకుని మరీ బ్రతిమిలాడుతూ అన్నాడు కౌటిల్య. విక్రమార్క తన చూపులో వేడిని ఏమాత్రం తగ్గించకుండా కౌటిల్య మీద నుంచి ఆ క్రిమినల్స్ మీదకు మళ్లించాడు. చచ్చరిపో ఈరోజు వాళ్ళు రెడ్ హ్యాండెడ్గా వాళ్ళు ఆ డీలింగ్ అక్కడ చేస్తున్నప్పుడు పట్టుకోవాలి అనుకున్నాడు. కానీ ఇప్పుడు వీడు కనీసం ఆ డీల్ ఫిక్స్ అవ్వకముందే వీళ్ళని పైకి పంపించేటట్టు ఉన్నాడు. ఒకవేళ అలా జరిగిందే అనుకో, ఆ తర్వాత ఆ డీల్ మరొకరి చేతుల్లోనికి వెళుతుంది.
వీళ్ళు మరొక ప్లాన్ వేయాలి, అది నేను మరొకసారి తెలుసుకోవాలి అని మనసులో అనుకుంటూ, రేయ్ అంతా నేను చూసుకుంటాను, నువ్వు సైలెంట్గా చూస్తూ ఉండు, కాదు అని ఏదైనా చేశావు అనుకో నీతో నా ఫ్రెండ్షిప్ కట్ అయిపోతుంది ఇక్కడితో, కాబట్టి సైలెంట్ అని బెదిరించాడు కౌటిల్య. విక్రమార్క ఒక్క చూపు చూడటంతో అబ్బా వీడు చూపులతోనే చంపేస్తాడ్రా బాబోయ్ అని మనసులో అనుకుంటూ, లేదులే బాబు, నేను నిన్ను రిక్వెస్ట్ చేస్తున్నాను, బెదిరించటం లేదు, నువ్వు సైలెంట్గా ఉండు చాలు, నా పని ఏదో నేను చేస్తాను, అసలు వాళ్ళు ఎక్కడ ఎలా ప్లాన్ చేస్తున్నారు అనేది నేను నేను తెలుసుకొని నీకు చెప్తాను కదా, ఆ తర్వాత మనం మన ప్లాన్ని ఇంప్లిమెంట్ చేసుకుందాం, నువ్వు మాత్రం ఇక్కడి నుంచి కదలొద్దు, మన ఫ్రెండ్షిప్ ఇలానే ఉంటుందిలే అని అతడి కాళ్ళు చేతులు పట్టుకొని బ్రతిమలాడటంతో అప్పుడు విక్రమార్క సర్లే పో నీ ఇష్టం అని చెప్పి మందు తాగుతూ చుట్టూ ఉన్న అందరినీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు. కౌటిల్య వాళ్ళ ప్లాన్ ఎలా తెలుసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నప్పుడే హిరణ్య కౌంటర్ దగ్గరకు రావటంతో ఎక్స్క్యూజ్ మీ అంటూ హిరణ్యను పిలిచాడు. హిరణ్య నార్మల్గా కౌటిల్య వైపు తిరిగింది, చెప్పండి అన్నట్లుగా. మీరు నాకు చిన్న హెల్ప్ చేయగలరా అని కౌటిల్య అడిగితే హిరణ్య కళ్ళు చిన్నవి చేసి అనుమానంగా కౌటిల్య వైపు చూసింది. అతడు పబ్బులో హెల్ప్ అని అడగటంతో, అది కూడా ఒక అబ్బాయి అయి ఉండి. ఆమె చూపుల్లో ఉన్న అనుమానాన్ని గమనించిన కౌటిల్య, మీరు అనుకున్నట్లు తప్పుగా ఏమీ లేదులేండి, నేనేమీ మిమ్మల్ని రాంగ్ ఇంటెన్షన్తో అడగటం లేదు, జస్ట్ చిన్న హెల్ప్ అంతే. అదిగో అక్కడ కనిపిస్తున్నారు కదా ముగ్గురు, వాళ్ళు మా ఫ్రెండ్స్, మా మీద ఏదో పెద్ద ప్లానే చేస్తున్నారు అని మాకు తెలిసింది, కానీ అది ఏంటి అనేది మాకు తెలియకుండా సీక్రెట్గా చేస్తున్నారు. ప్లీజ్ అదేంటో తెలుసుకొని మాకు చెప్తారా? మేము అక్కడికి వెళ్తే మా గురించి వాళ్ళకు తెలిసిపోతుంది అని రిక్వెస్టింగ్గా హిరణ్యని అడిగాడు. నిజంగా అంతేనా, లేకపోతే వేరే ఏదైనానా అని అనుమానంగా అక్కడే కూర్చొని ఉన్న ముగ్గురు క్రిమినల్స్ వైపు అలానే కౌటిల్య వైపు మార్చి మార్చి రెండు నిమిషాలు చూసి అడిగింది హిరణ్య. వాళ్ళ ఫేస్లకి మాస్కులు ఉన్నాయి, గమనించగలరు. ఒకరిని ఒకరు చూసుకోలేదు. అయ్యో అంతేనండి, అంతకు మించి మరేమీ లేదు అని కౌటిల్య చెప్పటంతో ఓకే అని చెప్పి హిరణ్య ఆ ముగ్గురు దగ్గరకు వెళ్ళి కాసేపు ఏదో మాట్లాడినట్లుగా వాళ్ళతో మాట్లాడి తన ఫోన్ రికార్డింగ్ ఆన్లో పెట్టి వాళ్ళ దగ్గర పెట్టి పక్కకు వచ్చి సిరి దగ్గర కూర్చుంది. తను వాళ్ళ దగ్గర ఫోన్ పెట్టింది అన్న విషయం కూడా వాళ్ళకు తెలియదు. చాలా జాగ్రత్తగా వాళ్ళకు తెలియకుండా ఫోన్ అక్కడ పెట్టేసి వచ్చింది.
ఈ అమ్మాయి ఏంటి నాకు హెల్ప్ చేస్తాను అని చెప్పి వెళ్ళి అక్కడ కూర్చుంది అని కౌటిల్య మనసులో అనుకుంటూ చూస్తూ ఉన్నాడు. కౌటిల్య విక్రమార్కనే డైరెక్ట్గా వాళ్ళ దగ్గరకు వెళ్ళి తెలుసుకోవచ్చు, కానీ అలా వెళితే ఆ క్రిమినల్స్కి అనుమానం వస్తుంది అని వెళ్ళలేదు. ఐదు నిమిషాల తర్వాత హిరణ్య మరలా వాళ్ళతో ఏదో పని ఉన్నట్లుగా వాళ్ళతో మాట్లాడుతున్నట్లుగా మాట్లాడి తన ఫోన్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకుని వచ్చేసింది. అలానే ఆ క్రిమినల్స్ మాట్లాడుకున్న మాటలన్నీ కూడా ఫస్ట్ తను విని ఆ తర్వాత కౌటిల్య దగ్గరకు వచ్చి ఆ మాటలన్నీ వినిపించింది. అంతా విన్న కౌటిల్య విక్రమార్క రియాక్షన్స్ మారిపోతుంటే గమనించిన హిరణ్య అనుమానంగా వాళ్ళని చూస్తూ, మీరు పోలీసా అని అడిగింది. కాదు అని కౌటిల్య అంటే, నిజం చెప్పండి, వాళ్ళు క్రిమినల్స్ అని వాళ్ళ ఫేస్కి మాస్క్ పెట్టుకుంటుంటేనే క్లియర్గా డౌట్ కొడుతుంది. అంతకు మించి ఇప్పుడు ఈ మాటలు వింటుంటే ఇంకా క్లియర్గా అర్థమైపోతుంది వాళ్ళు ఎటువంటి వాళ్ళు అని చెప్పటంతో, మీరు మాకు హెల్ప్ చేసినందుకు thank you, కానీ మేము పోలీస్ కాదు సిబిఐ అని అప్పుడు చెప్పాడు. కానీ మీరు మేము సిబిఐ అన్న విషయం మాత్రం ఎవరికీ చెప్పొద్దు, అలానే ఇప్పుడు విన్న ఈ డీల్ గురించి కూడా ఎక్కడ అనొద్దు అని కౌటిల్య చెప్పటంతో హిరణ్య కూడా చిన్నగా నవ్వుతూ ఓకే అని చెప్పి తన ఫ్రెండ్ సిరి దగ్గరకు వెళ్ళిపోయింది. వెళుతున్న హిరణ్యను కౌటిల్య ఆపి, మేము సిబిఐ ఓకే, అక్కడ ఉన్నది క్రిమినల్స్ ఓకే, మీరు ఈ మాటలు వింటుంటే నార్మల్గా ఒక ఆడపిల్లకు ఉన్న భయం కూడా మీకు వేయటం లేదా, చాలా కాన్ఫిడెంట్గా కనిపిస్తున్నారు అని హిరణ్య చాలా ధైర్యంగా తనతో మాట్లాడటంతో అడిగాడు. భయం ఎందుకు? నేనేమీ తప్పు చేయటం లేదు కదా, ఇప్పుడు నేను మీకు హెల్ప్ చేయటం వల్ల ఒక మంచి పని జరుగుతుంది. నిజానికి ఫస్ట్ మీకు ఈ హెల్ప్ చేస్తున్నప్పుడు నాకేమీ తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం నేను ఒక మంచి పని చేశాను అన్న సంతృప్తితోనే నా మనసు నిండిపోయింది. ఇక భయంకి ప్లేస్ ఎక్కడ ఉంది అని నవ్వుతూ చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయింది హిరణ్య. ఇప్పుడు మ్యాటర్ అంతా తెలిసింది కదా, ఎలా ప్లాన్ చేద్దాం అని హిరణ్య వెళ్ళిపోవటంతో విక్రమార్క వైపు తిరిగి అడిగాడు కౌటిల్య. ప్లాన్ ఎలా చెయ్యాలో నేను చెప్తాలో కానీ నువ్వేంట్రా ఆ పిల్లతో తెగ మాట్లాడేస్తున్నావు అని అన్నాడు విక్రమార్క. తన ఐక్యూ సూపర్గా ఉందిరా, ఖచ్చితంగా తను సిబిఐ అయితే మాత్రం ఎన్నో కేసులు డీల్ చేస్తుంది, అంతకు మించి డేరింగ్ డాషింగ్ గర్ల్ కూడా కదా, నాకు బాగా నచ్చేసింది, అక్కడ ఉన్నది క్రిమినల్స్ అని కూడా భయపడలేదు అని కౌటిల్య అంటుంటే, ఆడపిల్లలందరూ ఫస్ట్ ఇలానే ఉంటారు, ఒక్కసారి ప్రేమ అంటూ మనం వాళ్ళ వెంట తిరిగితే మన జేబు ఖాళీ చేసి ఆ తర్వాత నువ్వు ఒక వేస్ట్ గాడివి అంటూ టిష్యూ పేపర్లా మన నిన్ను పడేస్తారు, అవసరమారా నీకు ఇదంతా లవ్వు కొవ్వు అనుకుంటూ అని అన్నాడు విక్రమార్క.
రేయ్ ఎందుకురా అలా మాట్లాడతావ్? అందరూ అలా ఏమీ ఉండరు, ఖచ్చితంగా ఈ అమ్మాయి డిఫరెంట్ అని కౌటిల్య అంటున్నప్పుడే విక్రమార్క కూడా చాలు చాలేరా ఆపరా బాబు, నువ్వు నీ గోల వినలేక చచ్చిపోతున్నాను అని అన్నాడు. రేయ్ నువ్వు ఎన్నైనా చెప్పు, తను నాకు బాగా నచ్చింది, నేను ఇప్పుడే వెళ్ళి తనకి లవ్ ప్రపోజ్ చేస్తాను, లేదంటే తన గురించి పూర్తిగా తెలుసుకొని ఆ తర్వాత లవ్ ప్రపోజ్ చేస్తాను. కొన్ని రోజులు మా ఇద్దరి మధ్య ప్రేమ, ఆ తర్వాత పెళ్ళి, ఆ తర్వాత పిల్లలు, ఎంతో బాగుంది కదా లైఫ్ అని తన లైఫ్ని కలర్ఫుల్గా ఊహించుకుంటూ విక్రమార్కతో అన్నాడు కౌటిల్య. విక్రమార్క కౌటిల్య తల మీద ఒక్కటి కొట్టి, నువ్వు తన గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోకుండా, నీ గురించి తనకు ఏ ఇన్ఫర్మేషన్ చెప్పకుండా నువ్వు వెళ్ళి తనకి I love you చెప్పరా, అప్పుడు అప్పుడు తను నీకు ఇచ్చే రియాక్షనే అసలు సిసలైన రియాక్షన్ అని అన్నాడు విక్రమార్క. రేయ్ నువ్వేం మాట్లాడుతున్నావురా? ఎవరో తెలియని ఒక వ్యక్తి వచ్చి ఒక అమ్మాయి ముందు నిలబడి I love you చెప్తే ఆ ఆడపిల్ల సైలెంట్గా ఓకే చెప్తుందా? ఖచ్చితంగా ఈడ్చిపెట్టి కొడుతుంది. అంటే ఇప్పుడు నేను ఆ అమ్మాయి చేతిలో చెప్పు దెబ్బలు తినాలి అని నీకు ఆశగా ఉందా అని పళ్ళు పటపట కొరుకుతూ అన్నాడు కోపంగా కౌటిల్య. రేయ్ నీది ట్రూ లవ్ అయితే ఖచ్చితంగా ఆ అమ్మాయి నీకు దక్కుతుందిరా. ఒకవేళ నీది నిజమైన ప్రేమ కాదు అనుకో, ఆ అమ్మాయి నీకు దక్కదు. నువ్వంటున్నావు కదా తన గురించి నువ్వు ఇన్ఫర్మేషన్ తెలుసుకొని నీ గురించి తనకు ఇన్ఫర్మేషన్ చెప్తాను అని. అటువంటిది ఏమీ జరగకుండా ఈసారి తను నీకు కనిపించినప్పుడు తనని నువ్వు గుర్తుపట్టి ఆ తర్వాత కొన్ని రోజులు మీ ఇద్దరు ట్రావెల్ చెయ్యండి. కానీ నీ గురించి నీ పూర్తి ఐడెంటిటీ ఇది అని మాత్రం నువ్వు ఆ అమ్మాయికి చెప్పటానికి వీల్లేదు. అలానే ఆ అమ్మాయి బ్యాక్గ్రౌండ్, ఆఖరికి తన పేరెంట్స్ ఎవరు, ఎక్కడ ఉంటారు, ఏం చేస్తుంటారు అనేది కూడా నువ్వు తెలుసుకోకుండా ఆ అమ్మాయితో గడుపు. అప్పుడు మీ ఇద్దరికి సెట్ అయ్యి నువ్వు అప్పటికి కూడా ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నాను అని నీ మనసుకి అనిపిస్తే అప్పుడు అప్పుడు నువ్వు ఆ అమ్మాయికి I love you చెప్పు. అప్పుడు ఖచ్చితంగా నేను కాదు అని చెప్పను అని అన్నాడు విక్రమార్క. రేయ్ ఇదేమి ట్విస్ట్ రా బాబోయ్, ఇలా చేస్తే అసలు ఆ అమ్మాయి ఒప్పుకుంటుందా అని అనుమానంగా కౌటిల్య అంటుంటే, అది అలా ఒప్పుకుంటేనే మీది ట్రూ లవ్ అయినట్లురా, నేను అప్పుడు ఒప్పుకుంటాను అని విక్రమార్క అన్నాడు.
ఒకవేళ విక్రమార్క మాటని కాదు అని కౌటిల్య అప్పుడే హిరణ్యకి తన గురించి చెప్పి ఆమె గురించి తెలుసుకుని I love you చెప్పి ఉండి ఉంటే కౌటిల్య హిరణ్య ఇద్దరూ కూడా అప్పుడే కలిసి ఉండేవాళ్ళేమో. కానీ విధి ఎంత విచిత్రమైనది. హిరణ్య జీవితం విక్రమార్క చేతుల్లో బలి అయిపోవాలి అని ఏమో అప్పుడు విక్రమార్క కౌటిల్యని హిరణ్య దగ్గరకు వెళ్ళనివ్వకుండా ఆపేశాడు. ఆ టైంలో అక్కడ హిరణ్య ఉంది అన్న విషయం కూడా విక్రమార్కకు తెలియదు. అసలు ఆ అమ్మాయి ఎవరో హిరణ్య విక్రమార్క ఇద్దరికీ పరిచయం కూడా లేదు. జస్ట్ తన ఫ్రెండ్. లవ్ అంటే ఆ లవ్ అనే పదం కూడా తనకు నచ్చక విక్రమార్క అలా మాట్లాడాడు. నిజంగా విధి వింత నాటకం ఆడుతుంది కదా మనుషులతో. ఎప్పుడు ఎక్కడ ఎలా ఏం జరుగుతుంది అనేది ఎవ్వరికీ తెలియదు. ఆ విషయం కూడా ఎవరు ముందు కనిపెట్టలేం. అలా కనిపెట్టేవాళ్ళు ఇంకా పుట్టలేదు. రేయ్, నువ్వు చెప్పేవి అన్నీ జరిగేవి కాదురా బాబు. నేను ఇప్పుడే వెళ్ళి తన గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుంటాను అని కౌటిల్య తలను పక్కకు తిప్పి చూస్తే అక్కడ హిరణ్య కనిపించలేదు. తను వెళ్ళిపోయింది అని అర్థమైపోవటంతో ఇప్పుడు ఎలారా, నేనేం చెయ్యాలి తన గురించి తెలుసుకోవాలి అంటే అని విక్రమార్క వైపు చూశాడు కౌటిల్య. తను ఎలాగూ ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది కదా, నేను చెప్పిందే ఫాలో అయిపో అని విక్రమార్క చెప్పటంతో, సరేరా నువ్వు ఇంతగా నాతో చెప్తున్నావు కాబట్టి నేను ఒప్పుకుంటున్నాను. నాలో నీ ముందు నిరూపించటానికి నేను అలానే చేస్తాను. అలానే ఆడపిల్లలందరూ కూడా నువ్వు అంటున్నట్లు చీప్ క్యారెక్టర్ కాదు, డబ్బు కోసం వెంటపడే వాళ్ళు ఉండరు, నిజాయితీగా మనసుతో ప్రేమించే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళల్లో నా మనసుకు నచ్చిన ఈ అమ్మాయి కూడా ఒక అమ్మాయి అని నీకు నిరూపించటానికి అయినా సరే ఆ అమ్మాయి గురించి నేను ఏమీ తెలుసుకోకుండా తనని చూసినప్పుడే తనని గుర్తుపడతాన్రా. ఖచ్చితంగా తను నా పక్కన ఉంటే నా హార్ట్ బీట్ రైజ్ అయిపోతుంది, తన గురించి నాకు ఇట్టే తెలిసిపోతుంది. కాబట్టి నాది ట్రూ లవ్ అని నీ ముందే నిరూపించి అప్పుడు తనకి I love you చెప్తాను అని ఛాలెంజ్ చేశాడు కౌటిల్య. అలా ఛాలెంజ్ చేసి అయిపోయిన మరో ఆరు నెలల తర్వాత విక్రమార్క కౌటిల్య ఇద్దరూ కూడా వాళ్ళు సీరియస్గా చేయవలసిన పనికి టైం వచ్చేసింది. అదే ఆ క్రిమినల్స్ చేస్తున్న డీల్ అడ్డుకోవాల్సిన టైం. వైజాగ్లోనే వాళ్ళు క్రిమినల్స్ డీల్ చేసుకుంటున్నారు అని తెలుసుకొని అక్కడకు వెళ్ళాలి అని విక్రమార్క కౌటిల్య ఇద్దరూ కూడా ఫిక్స్ అయ్యారు. కరెక్ట్గా అప్పుడే విక్రమార్కకి అవార్డు రావటం, ఆ అవార్డుకి నేను వెళ్ళనురా బాబోయ్, వెళ్తే నువ్వు వెళ్ళు, లేకపోతే వదిలేయ్, నన్ను మాత్రం నువ్వు ఈసారి రిక్వెస్ట్ చెయ్యొద్దు అని విక్రమార్క జైవీర్ సింహ తాతగారు చెప్పటంతో ఇక విక్రమార్క కూడా చేసేది ఏమీ లేక ఆ అవార్డు ఫంక్షన్లో ఉన్న వాళ్ళతో నేను అక్కడికి వస్తున్నాను, నా ఫోటో ఏంటి, నా ఐడెంటిటీ ఎవరు అనేది కూడా బయటకు తెలియటానికి వీల్లేదు అంటూ వాళ్ళతో మాట్లాడి అప్పుడు ముంబై వెళ్ళి తను చెప్పినట్లుగానే అక్కడ ఎవరినీ కూడా తన ఫోటో తీసే ఛాన్స్ కూడా ఇవ్వకుండా అవార్డు తీసుకుని వచ్చేశాడు. అలా ఆ ఫంక్షన్ అయిపోయిన వెంటనే తను వైజాగ్ వెళ్ళిపోవాలి. కానీ ఆ ఫంక్షన్లో అనిరుద్ధ్ పెట్టిన మనుషులు కొంతమంది హిరణ్య మాట్లాడిన మాటలు అంటే విక్రమార్కని కాదు అనుకోండి, వేరే విక్రమ్ గురించి మాట్లాడిన మాటలను ఎడిట్ చేసి తను పెట్టుకున్నవి విక్రమార్క ముందు తను అనిరుద్ధ్ మాట్లాడిన మనుషులు విక్రమార్క ముందు వినిపించటంతో ఆ కోపంతో విన్న విక్రమార్క డైరెక్ట్గా హిరణ్య గురించి తెలుసుకొని ఆమె పెళ్లి చేసుకుంటుంది అని అక్కడికి వచ్చి హిరణ్యను తీసుకొని వెళ్ళిపోయాడు. కరెక్ట్గా అదే టైంలో వైజాగ్ వెళ్లాల్సిన విక్రమార్క హిరణ్య దగ్గర ఉండటం, ఆమె జీవితాన్ని నాశనం చేస్తూ ఉండటంతో కౌటిల్యతో పాటుగా వైజాగ్ వెళ్ళలేకపోయాడు. కౌటిల్య విక్రమార్కకు ఫోన్ చేసినా కూడా విక్రమార్క తను ఉన్న కోపంలో తన కర్తవ్యాన్ని కూడా మర్చిపోయి చాలా కోపంగా, ఈసారి నీతో పాటు నేను రావటం లేదు, నువ్వొక్కడవే ఈ కేసుని డీల్ చేసేయ్ అని అన్నాడు. అది కాదురా, నేను చెప్పేది ఒకసారి విను అని కౌటిల్య మాట్లాడుతున్నా కూడా విక్రమార్క తన క్యారెక్టర్ని ఒక అమ్మాయి దిగజార్చింది అన్న ఆవేశంలో వి కౌటిల్య మాటలని పట్టించుకోలేదు. ఇక చేసేది ఏమీ లేక కౌటిల్య ఒక్కడే ఆ కేసుని డీల్ చేశాడు. లాస్ట్ మినిట్లో తను ఆ క్రిమినల్స్ని పట్టుకోలేకపోయాడు. కానీ మనీ వాళ్ళు ఎక్స్చేంజ్ చేసుకుంటున్న అప్పుడు మారణాయుధాలు, జంతు కలేవరాలు అవన్నీ కూడా కౌటిల్య హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు. కానీ మనుషులు మాత్రం హెలికాప్టర్లో ఎగిరిపోయారు. అది ఒక్కటే వాళ్ళు ఫెయిల్ అయిన కేస్. దాని గురించే హిరణ్య బ్లాగ్లో రాసింది. కరెక్ట్గా అదే టైంలో విక్రమార్క హిరణ్యకి చుక్కలు చూపిస్తూ ఉండటంతో అక్కడ తను వెళ్ళి సక్సెస్ చేయాల్సిన కేసు కాస్త ఫెయిల్ అయిపోయింది. అలానే హిరణ్య జీవితం కూడా ఫెయిల్ అయ్యింది. అదంతా జరిగింది గుర్తుకు రావటంతో కౌటిల్య గుర్రుగా విక్రమార్క వైపు చూశాడు. అంటే అంటే అది సారీరా, అలా జరుగుతుంది అని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంతకీ ఆ అమ్మాయి నీకు ఏం చెప్పిందో నువ్వు నాకు చెప్పనే లేదు అని నిదానంగా కౌటిల్య దగ్గర నుంచి కూపీలాగటం మొదలుపెట్టాడు విక్రమార్క.
అసలు హిరణ్య కౌటిల్యకు ఏం సమాధానం చెప్పి నో చెప్పిందో తెలుసుకోవాలి అని. నో చెప్తే కౌటిల్య వింటాడా? అస్సలు వినేవాడు కాదు. మరి ఏ రకంగా కౌటిల్యని హిరణ్య ఒప్పించింది? వీడు అంత ఈజీగా ఆ అమ్మాయి నాకు దక్కదు అని మాట్లాడుతున్నాడే, ఏమి చెబితే వీడు ఇంత నార్మల్గా మాట్లాడగలుగుతున్నాడు అని మనసులో అనుకుంటూ అడిగాడు. రేయ్, అదేమైనా రామాయణమా మహాభారతమా నువ్వు అడిగిన వెంటనే చెప్పటానికి? నా సాడ్ స్టోరీరా. తనకి ఎప్పుడో పెళ్ళైపోయింది, ఏడు సంవత్సరాల కొడుకు కూడా ఉన్నాడు. ఇంకా తన వెంటపడి ప్రేమ అంటూ తనని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు అని తనకు కొడుకు ఉన్నాడు అని చెప్పిన వెంటనే నేనే రియలైజ్ అయిపోయాను, నాదే తప్పు అని తెలిసింది అని అసహనంగా అన్నాడు కౌటిల్య. ఓహో, నీకు అలా చెప్పిందా? నువ్వు అందుకే నో సైలెంట్గా ఉన్నావా అని సాగదీస్తూ అన్నాడు విక్రమార్క.